నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు భారతదేశంలో కొత్త ఫైనాన్షియల్ స్కీము కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. Post office senior citizen saving scheme రెండు వేల ఇరవై ఐదు. దీని బెనిఫిట్స్ ఏంటో, ఎలిజిబిలిటీ ఏంటో తెలుసుకుందాం. పోస్ట్ ఆఫీస్ సీనియర్ సిటిజన్స్ కోసం ఒక సేవింగ్ స్కీమ్ స్టార్ట్ చేసింది భారత్లో. దీంట్లో వడ్డీ rate, regular income, tax benefits senior citizens కోసం ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఈ స్కీము అరవై అంతకంటే ఎక్కువ వయసున్న సీనియర్ సిటిజన్స్కి పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఇది చాలా అంటే చాలా బాగుంది అని అనిపిస్తోంది సీనియర్ సిటిజన్స్ కోసం, ఎందుకంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఈ స్కీమ్లో ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులు డిపాజిట్ చేస్తే వడ్డీ రేట్లు ఎక్కువగా ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. ఈ స్కీమ్లో డబ్బులు ఐదు సంవత్సరాల కోసం డిపాజిట్ చేయవలసి ఉంటుంది. ఈ స్కీమ్లో రిటైర్మెంట్ తీసుకున్న సీనియర్ సిటిజన్స్కు అలాగే జాయింట్ అకౌంట్ ఫెసిలిటీ కూడా ఉంది వాళ్ళ స్పౌసెస్తో అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి. ఈ స్కీమ్లో కేవలం భారతీయులకు మాత్రమే అర్హత. ఈ స్కీమ్లో మినిమం వెయ్యి రూపాయలు, మ్యాక్సిమం పదిహేను లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేయొచ్చు. ఈ స్కీమ్లో వడ్డీ రేటు ఎక్కువగా ఇస్తారు, డైలీ ఖర్చుల కోసం, మెడికల్ బిల్స్ కోసం, వేరే ఇతర ఖర్చుల కోసం. ఈ స్కీమ్లో చేరితే section eighty C of the Income Tax Act అనుసరించి ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈ స్కీమ్లో ఎప్పుడు పడితే అప్పుడు క్యాన్సిల్ చేసుకోవచ్చు, డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. ఇది ఛాన్స్ అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్కీమ్లో చేరడానికి ప్రయత్నం చేయండి.